పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, మనము ఆగమనకాల పవిత్ర కాలములో ఉన్నాం. ఈనాటి గ్రంథపఠనంలో నిరీక్షణ యొక్క సమయం మరియు ప్రభు రాకడ గురించి ఆధ్యాత్మికంగా సిద్ధం కావడం గురించి తెలుపబడుతూ ఉంది. మన నిజమైన ఇల్లు, మన చివరి గమ్యస్థానం స్వర్గం వైపు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు మనం సిద్ధంగా ఉండాలని బోధిస్తూ ఉంది. ఈనాటి సువిశేషాన్ని ధ్యానించబోయే ముందు మీకు ఒక సంఘటన తెలపాలని అనుకుంటూ ఉన్నాను. ఒకసారి ఒక రాజుగారు మరొక రాజ్యానికి ప్రయాణం చేయటానికి అనేక మంది వ్యక్తులను పిలిచాడు. కారణం, తాను ప్రయాణం చేయవలసిన ప్రాంతం అడవి. ఈ అడవి గుండా ప్రయాణించవలసి ఉంటూ ఉంది. అయితే వారు యాత్రకు అన్నీ సిద్ధపరచవలసిందిగా ఆజ్ఞ జారీ చేశాడు. వారంతా ప్రయాణానికి సిద్ధపడి అడవి గుండా వెళుతుండగా వారికి అకస్మాత్తుగా ఒక పులి ఎదురైంది. రాజు యొక్క బాధ్యతను వహించేటటువంటి బాడీ గార్డ్స్తో తుపాకీ తీసి ఆ పులిని చంపమని రాజుగారు ఆ బాడీగార్డ్ని అడిగాడు. తుపాకీ తీసుకురాలేదన్న విషయం బాడీగార్డ్కి అప్పుడు అర్థమైంది. ఆ విషయం రాజు చెవిన పడగానే, నువ్వు చాలా మూర్ఖుడివి, ఈ భయంకరమైన ప్రయాణంలో ఇలాంటివి సిద్ధం చేయటం నీకు తెలియదా, ఇదేనా నీ సిద్ధపాటు అని అతనికి ఒక కర్రను అందచేస్తూ, ఇదిగో ఈ కర్రను తీసుకుని మమ్మల్ని మా గమ్యానికి చేర్చు, తర్వాత మీకంటే పెద్ద మూర్ఖుడు ఎవరినైనా కనుగొన్న తర్వాత ఈ కర్రను మీతో తీసుకువెళ్ళండి, ఆపై దానిని అతనికి అందించవచ్చు అని అతనిని ఆజ్ఞాపించాడు. రాజు ఇచ్చిన కర్రను తీసుకుని కొన్నాళ్ల పాటు ఆ బాడీగార్డు అతనితోనే ఉంచుకున్నాడు. ఇలా కాలం గడిచే కొద్దీ మన రాజుగారు వృద్ధుడై అనారోగ్యం పాలయ్యాడు. అతని జీవితం ముగింపు దశకు చేరుకుంది. రాజుగారిని చూడటానికి చాలామంది వస్తూ ఉన్నారు. ఆ వచ్చిన వారిలో ఈ బాడీగార్డు కూడా కర్ర పట్టుకుని రాజును సందర్శించడానికి వచ్చాడు. ఈ కర్రను మోస్తూ రాజు వద్దకు వచ్చి అతనితో, మహారాజా, మీరు నన్ను అనుమతిస్తే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగవచ్చా అని అన్నాడు. అందుకు రాజుగారు, నీ ప్రశ్న ఏమిటో విన్నవించండి అని ఆ బాడీగార్డుని అన్నాడు. అనుమతి లభించిన తర్వాత అతడు రాజుగారిని మెల్లగా అడిగాడు, నా ప్రభువు, మీరు చేయబోయే ఈ ముఖ్యమైన ప్రయాణానికి మీరు బాగా సిద్ధమయ్యారా అని అడిగేసరికి రాజు అతని వైపు ఆశ్చర్యంగా చూసి ఇలా అంటూ ఉన్నాడు.
నీవు నీ ప్రయాణానికి సిద్ధమయ్యావా అని నన్ను ఎలా ప్రశ్నిస్తావు? నేను అనారోగ్యంతో ఉన్నాను, మరణానికి దగ్గరగా ఉన్నాను. అలా మరణానికి దగ్గరగా ఉన్నటువంటి నేను నా ప్రయాణానికి ఎలా సిద్ధపడతాను అని అనేసరికి ఈ బాడీగార్డు తన దగ్గర ఉన్నటువంటి కర్రను రాజుగారి చేతికి అందజేస్తూ నిశ్శబ్దంగా తిరిగి వెళ్ళిపోతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవిత ప్రయాణంలో సిద్ధపాటు అనేది చాలా అవసరం. ఎందుకంటే మనం ఈ లోకానికి చెందిన వారము కాదు, మనం పరలోకానికి చెందిన వ్యక్తులం, పరలోక పౌరులం. పరలోకం మన దేశం. ఈ పరలోక వాసులుగా మనం జీవించాలంటే భూలోక వాసంలో ఉంటున్న మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో ముఖ్యమైనది హృదయ పరివర్తనము, అంటే హృదయంలో వచ్చేటటువంటి మార్పు. రెండవదిగా ప్రభు యొక్క మార్గాన్ని సిద్ధం చేయటం. ఇంకా మూడవదిగా మన పాపాలకు పశ్చాత్తాపం పొందటం. తల్లి శ్రీసభ ప్రభు యొక్క రాకడ కోసం మనల్ని సిద్ధపరచుకోవాలని చెబుతూ ఉంది. మరి ఈనాటి సువార్త భాగం గమనించినట్లయితే యోహాను క్రీస్తు రాకడ కోసం ఎలా సంసిద్ధంగా ఉన్నాడో ధ్యానించుకుందాం. అరణ్యంలో ఉన్న జకర్యా కుమారుడైన యోహానికి దేవుని వాక్యం వచ్చింది, దేవుని సందేశం వినిపించింది. యోహాను అరణ్యానికి వెళ్ళవలసిన అవసరం దేనికి? అక్కడ ప్రభు యొక్క వాక్కు ఆ ఎడారి వద్దకు రావటం ఏమిటి అనే దాని గురించి ధ్యానించుకుందాం. యోహాను పుట్టుక ప్రారంభాన్ని ఒక దూత భక్తిపరుడు పూజారి అయినటువంటి తన తండ్రి యొక్క జకార్యాకు, దృఢమైన విశ్వాసం కలిగిన తన తల్లి ఎలిజబెత్తమ్మకు ముందుగానే చెప్పటం జరిగింది. యోహాను శుభవార్త 1వ అధ్యాయము 13, 14, 15 వచనాలు మనం చూసినట్లయితే ఈ విషయం వెల్లడవుతూ ఉంది. యూదయ పర్వత ప్రాంతములందు యోహాను పెరుగుతూ ఉన్నాడు. ఆయన తండ్రి గారు బోధనలు వింటూ ఉన్నాడు. వారు సమాజం యొక్క ఆచారాలు మరియు సాంప్రదాయాలు లోతైన భావనతో గుర్తించాడు. ఆయన పెరిగే కొద్దీ తన మనసులో దాగి ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకోవటానికి దైవాన్ని వెతకాలనే లోతైన తపన ఆయనలో పెనవేసుకుంది. ప్రవక్తల మాటలు, ముఖ్యంగా యెషయా యొక్క ప్రవచనాలు యోహానులో ప్రతిధ్వనించాయి. ఎడారిలో కేకలు వేసే స్వరం ప్రభువుకు మార్గాన్ని సిద్ధం చేయమని పిలుపునిచ్చింది. ఇశ్రాయేలీయులను విమోచించే మెస్సయ యొక్క రాకడను యోహాను తెలియజేయబోతున్నాడు అనే నమ్మకంతో ఆయన హృదయం సిద్ధపడింది. ఆ నమ్మకమే ఆయనని అరణ్యానికి, ఏకాంతానికి, ప్రార్థనకు మరియు దేవునితో లోతైన సహవాసానికి దారితీసింది. ఎడారి యొక్క నిశ్శబ్దంలో పరధ్యానం లేకుండా ఆయన ఆత్మశుద్ధి చేయబడింది. ఆయన లక్ష్యం స్పష్టం చేయబడింది. ఒంటి వెంట్రుకలు ధరించి నడుము చుట్టూ తోలు బెల్టుతో యోర్దాను నది ఆయనకు ఒక బలిపీఠమైంది. దాని జలాలు శుద్ధీకరణకు స్వాగతించింది. అందుకే ప్రజలను పిలిచాడు, వాక్యం వినటానికి, వారి హృదయాలను సిద్ధపరచుకోవటానికి, బాప్తిస్మం పొందటానికి. నజరేయుడైన యేసు యోర్దాను నదికి వచ్చిన రోజు ఆయన ఆత్మలో ఆయన రూపం నిలిచిపోయింది. ఆయన కోసం ఈ బాప్తిస్మ యోహాను బోధిస్తున్నదంతా ఆయన నిజ స్వరూపాన్నే అని గుర్తించాడు. లోక పాపములను తీసివేసే దేవుని గొర్రెపిల్ల ఇక్కడ ఉందని గుర్తించాడు. క్రీస్తుకు బాప్తిస్మం ఇవ్వటం అనేది దైవిక కలయిక యొక్క క్షణమని గుర్తించాడు. క్రీస్తు గుర్తింపు యొక్క ధృవీకరణలో స్వర్గమే తెరవబడింది. యోహాను యొక్క లక్ష్యం క్రీస్తు సమక్షంలో నెరవేరింది. నేను తగ్గాలి అని నిశ్చయించుకున్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 30వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను ఎదురేత ఎంత గొప్పదో, తన ఎదురేత ఎంత గొప్పదో చూడండి. అరణ్యంలో నివసిస్తూ ఆత్మలో దృఢంగా ఎదుగుతూ ఇశ్రాయేలీయులకు బహిరంగ కనిపించటానికి అతన్ని పిలువబడే రోజు కోసం వేచి ఉన్నాడు. ఆయన సంసిద్ధతతో, ప్రార్థనలతో, ఉపవాసాలతో దేవుని వాక్యంలో చివరికి క్రీస్తు ప్రభుని తాకి ఆయనతో మాట్లాడి ఆయనకే బాప్తిస్మం ఇచ్చాడు. ఇవ్వటమే కాకుండా పరమండలాలు తెరవబడిన దృశ్యాన్ని చూశాడు. దేవుని వాక్యం మనకు అనేక రకాలుగా, అనేక విధాలుగా వస్తూ ఉంది. దేవుడు కోరుకున్న విధంగా దేవుని వాక్కు మనకు వస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిస్మ యోహాను గారి యొక్క ఎదిరీత ఎంత గొప్పదో చూడండి. అరణ్యంలో నివసిస్తూ ఉపవాసంతో ప్రార్థనలో గడుపుతూ ఉన్నాడు. దేవుని వాక్యం మనకు అనేక రకాలుగా, అనేక విధాలుగా వస్తూ ఉంది. దేవుడు కోరుకున్న విధంగా దేవుని వాక్కు మనకు వస్తూ ఉంది. ఉదాహరణకు మోషే గురించి ఆలోచించండి. ఫరో ఇంటిలో పెరిగాడు. తన తోటి హెబ్రీయులను బానిసలుగా కొట్టడం చూసి కలత చెందాడు. తన బంధువులను కొట్టిన ఐగుప్తీయుని చంపాడు. మిద్యాను దేశానికి పారిపోయి తన మామగారైన ఇత్రోకు దేవుని సందేశం వచ్చినప్పుడు అతడు మందను మేపుతూ ఉన్నాడు. ప్రభు యొక్క దూత అతనికి ఒక పొద నుండి అగ్నిమంటలో కనిపించాడు. ఆ మండుచున్న పొదలో దేవుని వాక్యాన్ని అతను వినగలిగాడు. దేవుని వాక్కు ఆయన చెంతకు వచ్చింది. పునీత సామువేల్ బాలునిగా ఉన్నప్పుడు దైవ మందిరంలో నిద్రపోతున్నప్పుడు దేవుని వాక్యం ఆ బాలుని చెంతకు వచ్చింది. ప్రభువా మాట్లాడు, నీ సేవకుడు వింటూ ఉన్నాడు అనే బాలుడు అంటూ ఉన్నాడు. యోనా ప్రవక్త కోసం మనందరికీ తెలిసిందే. ఆయన దేవుని వాక్యానికి, దేవుని సందేశాన్ని వినకుండా పారిపోవటానికి ప్రయత్నించినా కానీ దేవుని వాక్యం ఆయన్ని మాత్రం వదిలిపెట్టలేదు. ఏలియా రాణి యెజెబెలు దగ్గర నుండి పారిపోతూ ఉన్నాడు. అతన్ని చంపుతానని ప్రతిజ్ఞ పూనింది. గుహలో ఒంటరిగా భయపడుతూ ఉన్నాడు. ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితి. దేవుని మాట కోసం ఎదురు చూస్తున్న ఆ తరుణంలో దేవుని వాక్యం ఆయన చెంతకు వచ్చింది.
దేవుని వాక్యం సజీవమైనది, చురుకైనది, రెండంచుల కత్తి కంటే పదునైనది. ప్రియదేవుని బిడ్డలారా, మనమంతా ఒక భయంకరమైనటువంటి ప్రపంచంలో జీవిస్తూ ఉన్నాం. ఎన్నో మార్పులు చూస్తూ ఉన్నాం. అవినీతి, అక్రమాలు, అనాగరికతలు. ప్రియదేవుని బిడ్డలారా, మనమంతా ఒక భయంకరమైనటువంటి ప్రపంచంలో జీవిస్తూ ఉన్నాం. ఎన్నో మార్పులు చూస్తూ ఉన్నాం. అవినీతి, అక్రమాలు, అనాగరికతలు చూస్తూ ఉన్నాం. దౌర్జన్యాలు, దండయాత్రల గురించి వింటూ ఉన్నాం. ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఈ లోకం ఏమవుతుందా అని భయపడుతూ ఉన్నాం. అయితే మన బలహీనమైనటువంటి బ్రతుకులకు బలపరిచే ఆయుధం దేవుని వాక్కు. మనము ఎక్కడున్నా, ఏమి చేస్తున్నా మనల్ని వెతుక్కుంటూ వస్తూ ఉంది. దేవునితో మన సంబంధాన్ని పెంపొందించుకోవడానికి ఒక ముఖ్యమైన మార్గం ఆయన వాక్యం ద్వారా ఆయనను తెలుసుకోవటం. అయితే దేవుని వాక్కు మనం వినటం ద్వారా ఏమి జరుగుతుందో తెలుసా? మొదటిగా దేవుని వాక్యం యొక్క శక్తి ద్వారా మళ్ళీ జన్మిస్తూ ఉన్నాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం. రెండవదిగా వాక్యమే మన విశ్వాసానికి మూలం. రోమీయులకు రాయబడిన లేఖ 10వ అధ్యాయము 7వ వచనం. మూడవదిగా మనం దేవుణ్ణి ఆయన వాక్యం ద్వారా తెలుసుకుంటాం. సామెతలు 2వ అధ్యాయము 1-5 వచనములు. నాలుగవదిగా దేవుని వాక్యం మన ఆధ్యాత్మిక ఆహారానికి అవసరం. పేతురు మొదటి లేఖ 2వ అధ్యాయం 2వ వచనం. ఐదవదిగా వాక్యం పాపం నుండి విజయాన్ని అందిస్తూ ఉంది. కీర్తనలు 119:11. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇలాంటి వాక్యము మన దగ్గరకు రావటానికి, మనతో వాసం చేయటానికి, మన భారాన్ని మోయటానికి, మన బాధలను తీర్చటానికి, మనం సహాయం చేయటానికి మన దగ్గరకు రాబోతూ ఉంది. మన స్పందన ఎలా ఉంది? మోషే వలె మోకరిల్లి ప్రార్థించగలుగుతూ ఉన్నావా? సామువేలు వలె మాట్లాడు ప్రభు, నేను వింటూ ఉన్నానని అనగలుగుతూ ఉన్నావా? యోనా ప్రవక్త వలె కష్టాల్లో కూరుకుపోయినప్పుడు తల ఎత్తి దేవుణ్ణి అడుగుతూ ఉన్నావా? ఏలియా వలె మరణ భయాందోళనతో నిండిపోయినప్పుడు దేవుని మీద నీ భారాన్ని మోపగలుగుతూ ఉన్నావా? లేక యోహాను వలె ప్రభు స్వరాన్ని వినటానికి ఎడారి అనే నిశ్శబ్ద స్థలంలో ధ్యానించుకోగలుగుతూ ఉన్నావా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మీరు విస్మరించకండి. దేవుని వాక్యాన్ని ఆలకించటానికి ప్రయత్నం చేయండి. అనుదినము బైబిల్ గ్రంథపఠనం చేయండి. వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చే అని పౌలు గారు అంటూ ఉన్నారు. బాప్తిస్మ యోహాను తన కఠోర శ్రమల ఫలితం ద్వారా దేవుని వాక్యాన్ని వినగలిగాడు కాబట్టి అదే వాక్యానికి తాను ఒక సాక్షిగా మిగిలిపోయాడు. దేవుడు తన వాక్యాన్ని వ్యాప్తి చేసే పనిని మనందరికీ అప్పగించాడు. దేవుడు తన సత్యాన్ని పంచమని మట్టి పాత్రలు అనేటువంటి మనకు తన నిధి అయినటువంటి వాక్యాన్ని ఇచ్చాడు.
ఆయన వాక్యాన్ని బోధించాలంటే ముందుగా మనకు దేవుని వాక్యం గురించి తెలుసుకోవాలి. ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. ఆ వాక్యం ప్రకారం నడవాలి. మనం లూకా సువార్త 1వ అధ్యాయము 80వ వచనంలో చదివినట్లయితే యోహాను గురించి ఇలా వ్రాయబడి ఉంది. ఆ పిల్లవాడు పెరిగి ఆత్మలో బలవంతుడయ్యాడు అని చదువుతూ ఉన్నాం. మన ఆత్మలో బలంగా ఉండాలంటే వాక్యంలో బలంగా ఉండాలి. ఎవరైతే వాక్యంలో బలపడతారో వారు ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉంటారు. ప్రపంచానికి దూరంగా, ప్రపంచం నుండి వేరుగా జీవిస్తారు. దీని అర్థం చీకటికి దూరంగా జీవించటం అని. యోహాను ఇలా అంటూ ఉన్నాడు, ప్రభు మార్గం సిద్ధం చేయమని, ఆయన త్రోవను తీర్చిదిద్దమని, ప్రతి లోయ పూడ్చబడును, పర్వతము కొండలు సమము చేయబడును, వక్ర మార్గములు సక్రమము చేయబడును, కరకు మార్గములు నునుపు చేయబడును అని ఈనాటి సువిశేషంలో వింటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మిక అరణ్యంలో మనం ఉంటూ ఉన్నాం. ప్రభు మార్గం సిద్ధం చేయాలంటే మనలో దేవుని సేవ అనే మంచి సుగుణం ఉండాలి. ఇక్కడ యోహాను నది పరిసర ప్రాంతములందు సంచరించుచు పాప క్షమాపణ పొందుటకై బాప్తిస్మం పొందమని బోధిస్తూ ఉన్నాడు. మనలో ఎంతమంది దేవుని మార్గం గురించి ఎదుటి వారికి బోధిస్తూ ఉన్నాం? ఎంతమందిని మోక్షానికి గురించిన జ్ఞానాన్ని తెలుసుకోవటానికి ప్రభు సన్నిధికి తీసుకువెళుతూ ఉన్నాం? తర్వాత వాక్యం, లోయలు నింపటం అనేది లోయలు వంటి నిరుత్సాహంలో ఉన్న పేదలకు మరియు పాపులకు దేవుడు ఏమి చేయాలని సంకల్పించాడో సూచిస్తూ ఉంది. పర్వతములు మరియు కొండలు అనగా ఆనాటి పరిసయ్యుల జీవిత విధానాలు. వారు చాలా గర్వించేవారు, తమను తాము అందరికంటే ఎక్కువగా భావించేవారు. మనలోని అహంకారం, గర్వం అనేవి మనలోని పర్వతాలు, ఇవన్నీ తొలగించుకుని వినయంతో కూడిన జీవితాన్ని అలవర్చుకోవాలి. వక్రతలు పరిసయ్యులు అనేక విధాలుగా, ముఖ్యంగా దేవుని చట్టం యొక్క వివరణతో వక్రబుద్ధి కలిగి కఠినంగా ఉండటం మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా మన జీవితంలో అనేక వక్రతలు కలిగి ఉంటూ ఉన్నాం, అనేక వంకరటింకలు కలుగుతూ ఉన్నాం. ఇవన్నీ సూటిగా ఉండేలా చూసుకోవాలి. ఈ వక్రతల కోసమే క్రీస్తు వచ్చాడు. కఠినమైన మార్గాలు, కరుకు మార్గాలు, ఇవి దేవునితో మనకున్న సంబంధాన్ని మందగించే అడ్డంకులు. మన మాటలు, క్రియల ద్వారా మనుషుల మార్గములో అడ్డంకులు కలుగజేస్తూ ఉన్నాము. కొన్నిసార్లు మన ప్రవర్తనల వల్ల దేవుని సన్నిధికి ఇతరులను రానియకుండా చేస్తూ ఉన్నాము అనేది ఆలోచించండి. క్రైస్తవులుగా మన జీవితంలో చేయకూడని వాటిపై దృష్టి పెట్టకూడదు. మనం చేయవలసిన వాటిపై దృష్టి పెట్టాలి. ఈరోజు మనమంతా ఈ విధంగా ప్రార్థన చేద్దాం. ప్రభువు, మా సొంత జీవితాలని అరణ్యం నుండి ఏకాంతమని మీ సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా, విశ్వాసం మరియు ధైర్యం పొందే బిడ్డలుగా మా హృదయాలను తయారు చేయండి. నీ రాకడ కోసం మా హృదయాలనే అరణ్యంలో సరళమైన మార్గాలను ఏర్పాటు చేస్తూ ప్రభు కోసం మార్గాన్ని సిద్ధం చేయాలనే ఉద్దేశంతో మేము ఎదురు చూస్తూ ఉన్నాం.
యోహాను పశ్చాత్తాపం కోసం పిలుపునిచ్చాడు. ఆత్మ యొక్క శుద్ధీకరణ కోసం నీటిచే బాప్తిస్మం అందించాడు. మేము కూడా శుద్ధిని కోరుకుంటూ ఉన్నాం. నీవు అందించిన జీవజలము మా దోషాలను కడిగివేయునుగాక, నీ పరిశుద్ధాత్మ నివాసం కొరకు మమ్ము సిద్ధపరచునుగాక అని ప్రార్థన చేసుకుందాం. ఇక ఈనాటి మొదటి పట్టణాన్ని ధ్యానించుకుందాం. ఇశ్రాయేలీయుల ప్రజలకు బారుకు గ్రంథకర్త ద్వారా దేవుడు ఈ సందేశాన్ని అందజేస్తూ ఉన్నాడు. శోక సంద్రంలో ఉన్న ఇశ్రాయేలీయులను దేవుడు విడిచిపెట్టడని అంటూ ఉన్నాడు. దేవుని శక్తి మరియు తన ప్రకాశానికి సాక్ష్యం ఇవ్వాలని, దేవుని మహిమను ధరించి దేవుడు తనతో ఎప్పటికీ ఉంటూ ఉన్నాడని ప్రకటించాలని చెబుతూ ఉన్నాడు. దావీదుకు చేసిన వాగ్దానం నెరవేర్చడం కోసం యూదా జాతిని నాశనం నుండి, ప్రవాస జీవితం నుండి ఉద్ధరించి వారి స్వంత దేశం యెరూషలేముకు తీసుకువస్తారని బారూకు ఈనాటి గ్రంథపట్నంలో ప్రవచిస్తూ ఉన్నాడు. అలా పునరుద్ధరింపబడిన నూతన యెరూషలేము నీతి నుండి శాంతిని, భక్తి నుండి కీర్తిని పొందేటట్లు దేవుడు చేస్తాడు. దేవుని శాంతిని పొందిన నూతన యెరూషలేం కలకాలం దేవునితో శాంతిమయంగా జీవిస్తూ ఉందని పౌలు రోమీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయము 1-11 చూస్తాం. నూతన యెరూషలేమును ఆకాశం క్రిందనున్న అన్ని జాతులకు ముఖ్య పట్టణంగా చేసి అందున్న ప్రజలకు మహిమను దేవుడు చేకూరుస్తాడని బారూకు చెబుతూ ఉన్నాడు. అంతేకాకుండా వారి జీవిత ప్రయాణంలో ప్రతి ఎత్తైన పర్వతాన్ని తగ్గించాలని మరియు పురాతన లోతులను, కనుబులను సమతలంగా నింపాలని, ఇశ్రాయేలీయులు సురక్షితంగా ముందుకు సాగాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అడవులు మరియు సువాసన గల ప్రతి రకమైన చెట్టు దేవుని ఆజ్ఞతో ఇశ్రాయేలీయులను కప్పివేస్తాయని ఈ పట్టణం చెప్పబడుతూ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, మనం కూడా భూమిపై ప్రవాసంలో ఉంటూ ఉన్నాం. మన చివరి ఇల్లు స్వర్గం. ఆగమనం అనేది మన శాశ్వతమైన నగరమైన పరలోక యెరూషలేం. ఈ శాశ్వతమైన గమ్యస్థానానికి తీసుకెళ్ళటానికి ప్రభు వస్తూ ఉన్నాడు. కనుక మనమంతా సిద్ధపడి ఉండాలి. అప్పుడే మనమంతా ప్రభు యొక్క రక్షణను చూస్తాం. ఇంకా రెండో పట్టణం ధ్యానించుకుందాం. పౌలు ఫిలిప్పీలో ఉన్న క్రైస్తవుల గురించి రెండు విషయాలను స్పష్టం చేస్తూ ఉన్నాడు. మొదటిది, తన పరిచర్యలో తనకు సహాయం చేసిన ఫిలిప్పీయుల పట్ల ఆయనకున్న గొప్ప ప్రేమ మరియు ఆప్యాయత. రెండవదిగా, వారు మరింత ఎక్కువగా క్రీస్తులాగా మారాలని అతని ఆశ. క్రీస్తు రెండవ రాకడ కోసం పౌలు గారు ఎదురు చూస్తూ ఉన్నారు. క్రీస్తు వచ్చినప్పుడు మనమంతా ఆయన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలని కోరుతూ ఉన్నాడు. అంతేకాకుండా వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 9వ వచనం. ప్రియదేవుని బిడ్డలారా, శరీరాన్ని తయారు చేసిన వాక్యం అరణ్యంలో మనల్ని కనుగొంది. తప్పిపోయిన వారి కోసం వెతకటానికి 99 గొర్రెలను విడిచిపెట్టింది ఈ వాక్యం. ఈ వాక్యమే మన చిన్నారి బాలయేసు, మానవ శరీరాన్ని దాల్చిన మహనీయుడు. ఈనాటి పట్టణముల ద్వారా మనకు ఒక క్రొత్త మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఆ మార్గంలో ప్రయాణించి మోక్షాన్ని చేరుకోవటానికి మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి.
ప్రభు ఆగమనం కోసం పశ్చాత్తాపంతో హృదయ పరివర్తనం చెంది బాప్తిస్వం పొందాలి. ఆ దేవాతి దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.